కాంగ్రెస్ కలిసి రాకపోతే వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో సిపిఐ ఒంటరిగానే పోటీ చేస్తోందన్నారు ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు. తెలంగాణలో సిపిఐ 4వ జాతీయ మహాసభలు 3 రోజుల పాటు కొనసాగుతున్నాయి. దేశవ్యాప్తంగా మతోన్మాద చర్యలు చేపడుతున్న బీజేపీని రాష్ట్రంలో బలపడనీయొద్దన్నారు. మహాసభల్లో దేశ రాజకీయ, ఆర్థిక పరమైన, సాంస్కృతిక పరమైన అంశాలపై చర్చిస్తున్నామన్నారు. ఖమ్మం, నల్గొండతో పాటు ఆదిలాబాద్, కరీంనగర్ కోల్బెల్ట్ ప్రాంతంలో సిపిఐ బలంగా ఉందన్నారు కూనంనేని సాంబశివరావు.
ప్రతిష్టాత్మకమైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో సిపిఐ పార్టీ 4వ మహాసభలకు హాజరవుతున్నందుకు ఆయన తన సంతోషాన్ని వ్యక్తం చేశారు. అదేవిధంగా వీరోచిత పాత్ర, సాయుధ పోరాట పాత్ర నిర్మించి అనేక వీరులను అందించినటువంటి తెలంగాణలో మన పార్టీ మరింత మరింత బలపడాలని చెప్పి వారి కోరుకోవటం జరిగింది. ఈనాడు భారతదేశంలో జరుగుతున్నటువంటి ఓటు చోరీ, ఓటు దొంగతనం ఉద్యమాన్ని గురించి కూడా ప్రస్తావన చేశారు. అందులో భాగంగా మన రాజ్యాంగం మనకు ప్రసాదించినటువంటి ప్రాథమిక హక్కు ఓటు హక్కు. ఆ ఓటు హక్కు లేకుండా చేయాలనేటువంటి ఒక దుష్ట ఆలోచనతో ఇవాళ మోడీ అలాగే బీజేపీ ప్రభుత్వాలు ఇవాళ అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. అలాగే అదాని, అంబానీ ఇవాళ భారతదేశంలో మన రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కు one vote, one man one vote. One man one vote అంటే ఒక మనిషికి ఒక ఓటు. అది అదాని అయినా సరే, అంబానీ అయినా సరే, వాళ్ళకి లక్షల కోట్లు ఆస్తులున్నా సరే, ఒక పేదవాడైనా సరే పేదవాడి ఓటుకి అదేవిధంగా లక్షల కోట్లు ఆస్తి ఉన్నటువంటి వారి అదాని, అంబానీ లాంటి ఓటు అంతా సమానమే అని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఆ క్రెడిట్ కూడా అంబేద్కర్ గారిదే. దానిలో భాగంగానే బీహార్లో ఇటీవల కొన్ని లక్షల ఓట్లని దొంగిలించడం అంటే లక్షల ఓట్లని ఓటర్ లిస్టు నుంచి తొలగించినటువంటి పరిస్థితిని మనం చూసాం. పెద్ద ఎత్తున బీహార్, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల్లో ఆ ఓట్లను తిరిగి పునరుద్ధరించాలని బీహార్లో ఓట్ల రివిజన్ అనే పేరుతో కొంతమందికి లక్షల ఓట్లు తొలగించాలనేటువంటి కుట్ర వాళ్ళు పన్నితే ఓట్లన్నీ పునరుద్ధరించాలని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా అందరికీ ఓటు హక్కు ఉండేలాగా, అందరికీ ఓటు ఉండేలాగా ఎన్నికల కమిషన్ ప్రవర్తించవలసిన అవసరం ఉంది.